యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ఆలయాన్ని విస్తీర్ణం చేసేటువంటి విస్తరించేటువంటి విధానంలో భాగంగా ప్రభుత్వ అధికారులు మరియు శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు, అలాగే కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్థానిక ఈవో గారు, ఆర్కిటెక్ట్ గారు, స్థపతి, అసిస్టెంట్ స్థపతి మొదలైనటువంటి అధికార బృందం మరియు are and B engineering విభాగం వారు, మన స్థానిక ఇంజనీర్ అధికారులు అందరం కూడా ఒక నాలుగు సార్లు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రధాన అర్చకులు కూడా పాల్గొనడం జరిగింది. అందులో మేము చెప్పినటువంటి అంశం, స్వామివారి యొక్క ఆలయం అత్యంత ప్రాచీనమైనటువంటి ఆలయం, పౌరాణిక నేపథ్యం ఉన్న ఆలయం. ఇందులో ఏ మూర్తిని కూడా మనం కదిలించకుండా ఆలయాన్ని ఎంత సాధ్యమైతే అంత సాధ్యం మేరకు విస్తీర్ణం చేసి ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా మంచి సౌకర్యవంతంగా చేస్తే బాగుంటుందనే మా యొక్క అభిప్రాయం చెప్పడం జరిగింది. అదే భాగంలో క్రమంగా మూడు సార్లు స్వామివారి యొక్క దర్శనాన్ని కూడా వెళ్ళాము. శ్రీ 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 జగద్గురు శృంగేరి స్వామివారి దర్శనానికి మూడు మార్లు వెళ్ళాం. మొదటిసారి వెళ్ళినటువంటి క్రమంలో వారు ఆలయ ప్లాన్లను కూడా పరిశీలించారు. అలాగే రెండవసారి వారు విజయయాత్రల పరంపరలో కూడా ఉన్నటువంటి సందర్భంలో వెళ్ళి కూడా కలవడం జరిగింది. మూడో మారు మొన్నటిసారి వెళ్ళినటువంటి సందర్భంలో క్షుణ్ణంగా వారు అనేక రకమైన సలహాలు ఇవ్వడం జరిగింది. మాకున్న సందేహాలను కూడా చెప్పడం జరిగింది. ఏ మూర్తులను కూడా ముట్టకుండా, ఇబ్బంది కలగకుండా చేసేటువంటి అంశం ప్రక్రియలోనే వారు కూడా సలహాలు ఇచ్చారు. అయితే ప్రస్తుతం తొందరగా చేసేటువంటి నేపథ్యంలో ఈ జూన్ పదిహేను అనేటువంటి డేట్ అవుతుందో అది వైరల్ అవుతుంది. కానీ ప్రత్యేకంగా జూన్ పదిహేను నాడే మనం ఈ ఆలయం నుంచి భీమేశ్వర ఆలయానికి షిఫ్ట్ అవుతున్నాం అనే విషయం అది కరెక్ట్ కాదు. అక్కడ మనం భక్తులందరూ కూడా ఆర్జిత సేవలను చేసుకోవడానికి మండపాలు మనం తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక మంచి ముహూర్త నిర్ణయం మేరకు మనం అటు ఈ కైంకర్యాలను కూడా చేసుకోవడానికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆలయంలో మాత్రం ప్రతినిత్యం ఏకాంతంగా అర్చక స్వాములతోటి కేవలం ఆ లోపల మహామండపం చుట్టూ ఉండేటువంటి మండపం నిర్మాణం అయ్యేంత వరకు కూడా ప్రజలకు ఇబ్బంది కలగకూడదనేటువంటి విషయంలో భాగంగా ఏకాంతంగా అర్చన క్రమాలన్నీ కూడా, అర్చన విధులన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. అది పూర్తయిన తర్వాత భక్తుల ఆ దర్శనాలు కూడా స్టార్ట్ అవుతాయి. మిగతా కార్యక్రమంలో విస్తరణలో భాగంగా కార్యక్రమాలన్నీ కూడా అది ఒక దఫాలుగా మనం కార్యక్రమ ఆ యొక్క నిర్మాణ కార్యక్రమాలను కూడా చేపడుతూ ఉంటాం.
ఆలయం మాత్రం మూసివేయరు.
మండప నిర్మాణానికి కొంత సమయం పడుతుంది. అది ఒక సంవత్సరం పాటు పట్టవచ్చు, ఆ లోపు పట్టవచ్చు. ఇంకా త్వరితగతిన అయిపోతే అందరికీ చాలా సంతోషకరమైన విషయం. అదే టెక్నికల్కి సంబంధించిన అంశం కాబట్టి ఆ నిర్మాణ సమయంలో ప్రజలకు ఇబ్బంది కలగొద్దు. పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్, తర్వాత అక్కడ ఉండేటువంటి రాళ్లతో కూడుకున్నటువంటి అంశాలు కాబట్టి ఆ సమయంలో కొంచెం దర్శనం ఇబ్బందికరమైన అంశం కాబట్టి ఆ సమయంలో కూడా మనకు వచ్చిన భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం కొరకు మనం భీమేశ్వరాలయాన్ని ఎంచుకొని అక్కడ కళ్యాణమూర్తులను మధ్య మండపంలో స్థాపించుకొని కలశ స్థాపన చేసి అక్కడ కోడె మొక్కుబడి, కళ్యాణోత్సవాలు, తర్వాత అభిషేకంలో ఆర్జిత సేవలన్నీ కూడా అక్కడ చేసుకునేటువంటి ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పటి వరకు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?